మారాలా లేదా మారితే ఎలాగ మారాలనుకున్నటువంటిది డిసైడ్ చేసుకున్నటువంటి శక్తి మాత్రం దేవుడు మనిషికి ఇచ్చాడు. అది జంతువులకు లేదు, అది మొక్కలకు లేదు, అది మనకుంది.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. జాగ్రత్తగా గమనించండి. మనస్సును గురించి, మనస్సు యొక్క మార్పును గురించి ఈ రోజున మనము వాక్యం చూసుకోబోతున్నాం. అపోస్తలుడైన పౌలు ప్రాముఖ్యమైన విషయాన్ని ఇక్కడ సంఘానికి తెలియపరుస్తున్నాడు. మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మనస్సు మారుట వలన, మారడం అనేటువంటి పదాన్ని అక్కడ వాడుతున్నాడు. రూపాంతరం చెందటం అన్నా కూడా మార్పు చెందుతుండటం. మనస్సు మారుట వలన మనము మారుతామంటున్నాడు. మనస్సు నూతన మగుట వలన మనము కూడా నూతన మగుతూ ఉంటాం. ఈ రోజు నుంచి మార్పును గురించి కొన్ని విషయాలు నేను తెలియపరుస్తాను. రక్షింపబడిన తర్వాత మనం అనేకమైన విషయాల్లో మారవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. ఈ విషయాన్ని చాలామంది గ్రహించు నిర్లక్ష్యం చేస్తుంటారు. రక్షింపబడి కొంతకాలం చర్చికి రాగానే అన్ని విషయాల్లో పరిపూర్ణంగా ఉన్నాను అని తలస్తుంటారు చాలామంది. కానీ మనస్సు అనే విషయానికి వచ్చేసరికి, రూపాంతరం అనే విషయానికి వచ్చేసరికి, నిన్న ఒక విషయాన్ని రూఢిగా నమ్మేటువంటిది ఏంటంటే, ప్రతి వారు కూడా ప్రతి వారు కూడా చనిపోయే వరకు కూడా మారుతూనే ఉంటాము, మారుతూనే ఉండాలి. క్రైస్తవ జీవితంలో నేను అంతా అయిపోయిందంటే ఇంకా నేను మారేది మార్చుకోవాల్సింది ఏమీ లేదు అనేటువంటి స్టేజ్ ఏమీ లేదు. చనిపోయే వరకు మనము అనేక విషయాల్లో మారుతూనే ఉండాలి. అది దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశము, అది క్రిస్టియన్గా మన యొక్క బాధ్యత. కనుక మనం చర్చకు వస్తున్నప్పుడు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ అని ఎవరు అనుకోకూడదు. ఎవరు పర్ఫెక్ట్ కాదు. నేను అలా కనబడుతున్నామో నేను కాదు, మీరు అలా కనబడుతున్నామో కానీ మీరు కూడా కాదు. ఎవరము కూడా పరిపూర్ణులము కాదు.
మనటప్పుడు క్రిస్టియన్గా మనం చేసేది ఏంటండి అంటే పరిపూర్ణముగా మార్చబడటానికి ప్రయత్నము చేసేటువంటి వారు మనం. క్రిస్టియన్స్ అనగా ఆత్మలో నూతనపరచబడ్డాము. ఇప్పుడు మిగిలిన విషయాల్లో కూడా మార్చబడడానికి, రూపాంతరము చెందటానికి, ఆయన స్వరూపంలో పోలికలో మార్చబడటానికి అంగీకరిస్తూ అది అవసరమని గ్రహించి ప్రయత్నము చేస్తున్నటువంటి వారు క్రైస్తవులు. కనుక కొంతమంది ముందుంటారు, కొంతమంది వెనకాల ఉంటారు, కానీ ప్రతి వారు కూడా మారుతూనే ఉండాలి. ఇప్పుడు దాన్ని చాలామంది ఫస్ట్ అంగీకరించారు. మీరు కొన్ని విషయాల్లో కరెక్ట్గా ఉంటారేమో, మీరు కరెక్ట్గా ఉన్న విషయాల్లో ఒకసారి నేను కరెక్ట్గా ఉండను, నేను కరెక్ట్గా ఉండేటువంటి విషయాల్లో ఒకసారి మీరు కరెక్ట్గా ఉండరు. ఇప్పుడు నేను కరెక్ట్గా ఉన్న విషయాలు మీరు కరెక్ట్గా లేరు కాబట్టి నేను పరిపూర్ణుడిని మీరు కాదని కాదు. నేను ఎందులో బలహీనంగా ఉంటాను, మీరు అందులో బలవంతులుగా ఉండొచ్చు. బహుశా మీరు ఎందులో బలవంతులు ఉంటారు, నేను అందులో బలహీనంగా ఉండొచ్చు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి స్థితి ఉంటుంది. కానీ అందరికీ కామన్ ఉన్నటువంటి స్థితి ఏంటంటే ప్రతి వాళ్ళు మారాల్సిందే, ప్రతి వాళ్ళు రూపాంతరం చెందాల్సినటువంటి వారే. ఫస్ట్ దాన్ని మనం మైండ్లో పెట్టుకోవాలి. చూడ పైన ఇట్టి సేవ మీకు యుక్తమైనటువంటిది అంటున్నాడు. మనం చేయగలిగేటువంటి సేవ ఇది. సేవకులకి చెప్పట్లేదు పౌలు, బిలీవర్స్ చెప్తున్నాడు. కానీ అది అలా యుక్తముగా మనం ఈ లోకంలో జీవించాలంటే రెండో వచనంలో మనం ఏం చేయాలో చెప్తున్నాడు పౌలు. అందుకనే గమనించండి, మనము మారడానికి ఇష్టపడాలి, మనము కొన్ని విషయాలు మార్చుకోవడానికి ఇష్టపడాలి. అంతేగాని నేను మారనని అనడానికి వీల్లేదు. బిలీవర్ అంటున్నావంటే నువ్వు మారడానికి ఇష్టపడితేనే నువ్వు నిజంగా ఆ రకమైనటువంటి ఫలాలను ఫలించగలుగుతావు. అది బిలీవర్స్ యొక్క లక్షణం. అది మార్పు చెందటం అనేటువంటిది బిలీవర్స్ యొక్క లక్షణం. దాన్ని ఇష్టపడటం అంటే బిలీవర్ యొక్క లక్షణం. కానీ మనం అనుకుంటాం రక్షణ పొందగానే అంతా అయిపోయిందని అనుకుంటాం, రక్షణ పొందేసాను అయిపోయింది అనుకుంటాం. రక్షణ పొందేవు, మార్పు లోపల స్టార్ట్ అయింది ఆ రోజున. కానీ అది క్రియల్లో కూడా మనము మార్చుకోవాలంటే దాన్ని చాలా స్లో ప్రాసెస్ ఉంది, లైఫ్ లాంగ్ ప్రాసెస్ అది. సడన్గా ఏదో కొన్ని రకాలైన ఉద్యోగులకు వెళ్తే అంత అయిపోయింది అనేటువంటిది కాదు. ఇక్కడ నీకు ఏ ప్రాబ్లం ఉండదు అనేటువంటిది కాదు, ఇక్కడ నువ్వు పరిపూర్ణ అనేటువంటిది కాదు. కొంతమంది అలా చెప్తారు, మనం మీటింగ్స్ వెళ్ళొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, కానీ ఎక్కడా కూడా పర్ఫెక్షన్ అనేటువంటిది ఏదో కొన్ని రకమైన కొడుకులు వెళ్ళి రాగానే వెళ్ళొచ్చాను కాబట్టి పరిపూర్ణ అన్న వీలు లేదు. ఇదంతా ఎందుకు చేస్తున్నాం, ఎందుకు చర్చకు వస్తున్నాం, ఎందుకు వాక్యం అంటున్నాం, ఎందుకు ప్రార్థన చేసుకుంటున్నాం, ఇవన్నీ ఎందుకంటే మనం మారడానికి ఇష్టపడుతున్నాం కాబట్టి. మనం ఎలాగ మారాలి, మనలో ఆయాసకరమైన సంగతులు ఏమున్నాయి, ఏవి విడిచిపెట్టాలి, ఏవి అలవాటు చేసుకోవాలి అనేటువంటిది వాక్యము మనకి స్టాండర్డ్.
కనుక ఈ వాక్యం చూసుకుంటున్నాం, చూసుకుంటే ఓహో బైబిల్లో ఎలాగుంది, అయితే నేను ఇప్పుడు ఇలా చేస్తాను, నేను ఎలాగ ఆలోచించాను, ఎలాగ మాట్లాడాను, ఎలాగ ప్రవర్తించాను, కానీ బైబిల్ ఇప్పుడు ఎలా ఉంది కాబట్టి ఎక్కడ నేను దీన్ని మార్చుకోవాలి. అలాగున్న ప్రతి ఒక్క ప్రసంగము కూడా మనం మార్చుకోవడానికి దేవుడిచ్చేటువంటి ఒక అవకాశం. ప్రసంగము ఆచారంగా చేసుకునేటువంటిది కాదు, టైం పాస్ చేసుకునేటువంటిది కాదు ప్రసంగం. అందుకనే బైబిల్ అంటే వాక్యం ముందు ప్రయాసపడమంటుంది. అది చాలా మందికి అర్థం కాదు. వాక్యం ముందు ప్రయాసపడంటే చాలా మందికి అర్థం కాదు. సింపుల్ నాలుగు మాటలు చెప్పుకుని బతికేయడానికి పాస్టర్ గారు ఉన్నారు అనుకుంటారు చాలా మంది. కానీ అసలు అది కానే కాదు, అది నిజమైనటువంటి సేవ కాదు. వాక్యం ముందు ప్రయాసపడమంటున్నాడంటే ఈ వాక్యములు అసలు చాలా గొడవమైన సంగతులు ఉన్నాయి. వాటిని తెలుసుకున్నప్పుడు, నువ్వు దాన్ని ఫాలో అయినప్పుడు నువ్వు రూపాంతరం చెందుతావు. బైబిల్ అంటే క్రిస్టియన్కి స్టాండర్డ్. అందుకని నేను ప్రతిదానికి నేను బైబిల్ అంటాను. బైబిల్ ఎక్కడో చూపించను అంటాను. బైబిల్లో ఉంటే నేను మారుతాను. ఎందుకంటే నేను కూడా మారడానికి ఇష్టపడుతున్నాను. నేను చాలా మార్చుకున్నాను. ఇంకా మారాల్సిన చాలా ఉంటాయి, మార్చుకోవాల్సిన చాలా ఉంటాయి. అవన్నీ తెలుసుకున్నప్పుడల్లా మనలో ఉన్నటువంటి వ్యతిరేక విషయాలు ఏంటో తెలుసుకున్నప్పుడల్లా దాన్ని మార్చుకునే ప్రయత్నము చేసుకోవడం ప్రతి వారి లక్షణం. కాబట్టి ఇప్పుడు అది తెలుసుకొని మారాలంటే వాక్యం తెలుసుకోవాలి. వాక్యం తెలుసుకుంటేనే వాక్య ప్రకారం మారుతాం. అందుకని పౌలు పైన అంటున్నాడు, ఈ లోక మర్యాదను అనుసరింపక. ఎందుకంటే ఒక్కోసారి మనం చర్చకొచ్చి కూడా లోక పద్ధతి ప్రకారం మాట్లాడుతుంటాం. లోక పద్ధతి ప్రకారముగా సేవ చేయాలనుకుంటాం. అది అలాగున్నా జరగదు. ఒకసారి క్రిస్టియన్గా నీకు ఒకటే ఆధారం, దేనికి నువ్వేం చేయాలన్నా సరే ఒకటే ఆధారం, బైబిల్. కాబట్టి కొన్ని బైబిల్ పక్కన పెట్టి లోకం కొన్ని బోధించే ప్రయత్నం చేస్తుంది. సేవ ఎలా చేయాలో ఒక్కోసారి అసలు చర్చికి సరిగ్గా రాలని కూడా చెప్తారు పాస్టర్ గారు. పాస్టర్ గారు అలా ఉండకూడదు కదా అని అంటారు చాలా మంది. చర్చి కొంచెం కూడా వాక్య జ్ఞానం లేనటువంటి ఆ మాట ఎలా అంటారు? ఎప్పుడో ఒకసారి చర్చికి వచ్చి అలా మాట ఎలా అంటారు తెలుసా? పాస్టర్ గారు అలా ఉండకూడదని అంటారు. వాళ్ళకి ఎలా తెలుసు అలా ఉండకూడదని? వాళ్ళు బేసిక్గా లోకాన్ని బట్టి చెప్పుకొస్తున్నారు. లోకాన్ని చూస్తున్నారు, లోకాన్ని బట్టి పాస్టర్ ఉండాలి వాళ్ళు చెప్తారు. నేనంటాను పాస్టర్ ఎలా ఉండాలో లోకం కాదు, పాస్టర్ ఎలా ఉండాలంటే లోకం నాకు నేర్పట్లేదు, బైబిల్ నాకు నేర్పుతుంది. అందుకని ఒకసారి ఆ జ్ఞానంకు అనుకూలంగా ఒకసారి జ్ఞానం ఉండదు, వాళ్ళు అర్థం కాదు కాబట్టి వాళ్ళు ఏదో జ్ఞానంతో పోలుస్తారు కాబట్టి అలా ఉండకూడదంటే ఎలా ఉండకూడదని అంటారు. వాళ్ళకి తెలియదు విషయం. అలా బిలీవర్గా మనం కూడా ఒకసారి లోకం కొన్ని యాక్సెప్ట్ చేస్తుంది, కానీ దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయడు. దేవుడు కొన్ని యాక్సెప్ట్ చేస్తాడు, అది లోకం యాక్సెప్ట్ చేయదు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ రెండింటి మధ్య ఉంటున్నప్పుడు మనం బైబిల్ స్టాండ్గా పెట్టుకొని ఫాలో అయ్యి నేను బైబిల్ బట్టి మారాలా లేదా లోక పద్ధతి ప్రకారం మారాలంటే మనం డిసైడ్ చేసుకోవాలి. ఇక్కడ పౌలు అదే అంటున్నాడు, రూపాంతరం చెందుతాం. ఎలా రూపాంతరం చెందుతాం? మనస్సు మారుట వలన. ఇప్పుడు చూడండి, జనరల్గా చూసుకుంటే ప్రతిదీ ప్రపంచంలో మారుతూనే ఉంటుంది. అది జనరల్గా చెప్పాలంటే దేవుడు ఆ యొక్క ఆ స్వభావాన్ని ప్రతి దాంట్లో కూడా పెట్టాడు. దేవుడు సృష్టించిన ప్రతి దాంట్లో కూడా ప్రతిదీ కూడా మారుతూనే ఉంటుంది, లేదంటే ప్రోగ్రెస్ అవుతూనే ఉంది, పెరుగుతూనే ఉంటుంది. మొక్కలను చూసారా, పెరుగుతాయి, విత్తనాలు ఉంటాయి, పెరుగుతాయి. అవి విత్తనాలు పెరుగుతాయి, మొక్కలు అయితే చెట్లు అయితే మహావృక్షాలుగా మారుతాయి. అది అలా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. ప్రతి క్షణము కూడా మనం గుర్తించలేమేమో కానీ ప్రతి క్షణము కూడా అది మారుతూనే ఉంటుంది. అలా మారాలనే దేవుడు నియమించాడు కాబట్టి సృష్టిలో ప్రతిదీ కూడా మారుతూనే ఉంటుంది. జంతువులు కూడా ఎదుగుతూనే ఉంటాయి, జంతువులు కూడా మారుతూనే ఉంటాయి. మార్పు అంటే సహజంగా ప్రతి వారిలో కలిగి ఉన్నట్టు కొరకు దేవుడే ఆ లక్షణాన్ని పెట్టాడు. మనం ఉన్నది ఎప్పుడు ఒకేలా ఉండిపోవడానికి కాదు, మనం మారడానికే దేవుడు ఆ స్వభావాన్ని పెట్టే మనల్ని దేవుడు సృష్టించాడు. కాబట్టి జనరల్గా చూసుకున్న ప్రపంచవ్యాప్తంగా ప్రతిదీ మారుతూనే ఉంటుంది, ప్రతిదీ మారుతుంది. దేవుడు వాటికి ఇచ్చినటువంటి స్వభావాన్ని బట్టి, దేవుడు వాటికి ఇచ్చినటువంటి ఇన్స్టింక్ట్స్ అంటాను చూస్తే లక్షణాలు, వాటిని బట్టి అవి మారుతూనే ఉంటాయి. అందుకని ఇప్పుడు కుక్కను చూసుకున్నాం అనుకోండి, అది ఎలా అది చిన్నగా ఉన్నప్పుడు అది పెద్ద అయితే ఎలా ఎలా మారుతుందో మనకు తెలుసు. ఎందుకని మనకు ఎలా తెలుసు? దాని స్వభావం ఏంటో మనకు తెలుసు కాబట్టి ఇది ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో కూడా మనకు బాగా తెలుసు. దాని స్వభావము అది ఎటు ప్రోగ్రెస్ అవుతుందో మనకు చెప్తుంది. అలా ఒక విత్తనం దాని ప్రోగ్రెస్ అన్ని అది అవ్వకముందే అది అది దాని పయనం ఎటు, అది ఎదుగుతున్నప్పుడు ఏమవుతుందో, దాని నెక్స్ట్ స్టెప్ ఏంటో, దాని లెవెల్స్ ఏంటో మనకు ఆల్రెడీ తెలుసు. దాని స్వభావానికి వ్యతిరేకంగా అది చేయదు. నిమ్మకాయ చెట్టు నిమ్మకాయలు వేస్తుంది కానీ మామిడికాయల్ని ఇవ్వదు. దాని స్వభావం అది, దాని స్వభావం ఆటోమేటిక్గా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇప్పుడు అది నేను నేను నిమ్మకాయ చెట్టుని కాబట్టి నేను నిమ్మకాయలు ఇవ్వాలంటే అది అనుకోవాల్సిన పని దానికి లేదు. అది దేవుడు సృష్టించినప్పుడు దా స్వభావాన్ని పెట్టాడు కాబట్టి ఆటోమేటిక్గా దానిలో ఉండే అవే వస్తాయి. ఆ లక్షణమే ఆ స్వభావం బయటకు వస్తుంది. జంతువుల్లో ఉండంతే, మొక్కల్లో ఉండంతే, అన్నింటిలో ఉండంతే. ఇప్పుడు బిలీవర్స్గా మనం ఉన్నాం, మనిషి కూడా మారుతున్నాడు, మనిషి కూడా మారుతున్నాడు అటో ఇటో. ప్రతి క్షణము ప్రతి వారు మారుతూనే ఉన్నారు. బిలీవర్స్ కావచ్చు, అన్బిలీవర్స్ కావచ్చు. అయితే మంచిగానే మారుతున్నాం, లేదంటే చెడుగైనా మారుతున్నాం. న్యూట్రల్గా ఉండం. ఎప్పుడు ఒకేలా ఎవరుండరు. ఒకేలా ఉండేది దేవుడే. ఆయన స్టాండర్డ్తో ఉన్నాడు. ఆయన ఆయనకి అదే స్టాండర్డ్. ఆయన అంతకుమించి తగ్గడు, అంతకుమించి పెరగడానికి కూడా దేవుడికి ఏది లేదు. దేవుడు ప్రస్తుతం ఉన్న స్వభావం కంటే ఇంకా మంచి స్వభావం ఆయనకి ఏది లేదు. నేను కూడా అలా మారాలని లేదని. ఆయన ఆయన పరిపూర్ణుడు, సంపూర్ణుడు, ఆయన ఒకేలాగా ఉంటాడు. ఆయనలో ఎటువంటి చంచలత్వం లేదు. ఆయన నెగిటివ్గా ఇంకా వేరే లేవు, ఇంకా పాజిటివ్గా తెచ్చు అలవాటు చేసుకోవాల్సిన కూడా దేవునికి లేవు. దేవుడు పరిపూర్ణుడు.
మనం అనుకుంటాం, మనం కూడా అలాంటి వాళ్ళు అనుకుంటాం, కానీ మనం కూడా మారాలి. ఇంకా చెప్తున్నాను, ఇప్పుడు మారాలంటున్నాను అంటే కొంతమంది మారట్లేదని చెప్పట్లేదు, అందరం మారుతూనే ఉంటున్నాం. అయితే నెగిటివ్గానే మారుతున్నాం లేదా పాజిటివ్గానే మారుతున్నాం. కానీ నేను మారాలన్నప్పుడు మనం అలాగే ఒక దగ్గర దేవుడిలాగా ఒక స్టాండర్డ్లో ఉండిపోయామని చెప్పట్లేదు. మారాలన్నప్పుడు పాజిటివ్గా మారాలి మనం. ఎందుకంటే ప్రతి మనిషి కూడా మారుతూ ఉన్నాడు, ఆ లక్షణం మనలో ఉంది. ఎలాగైతే మొక్కలు జంతువులు మారుతున్నాయి, మనం కూడా మారుతున్నాం. అయితే మంచిగా మారుతాం, లేదంటే చెడుగా మారుతున్నాం. అయితే కొంచెం ప్రేమగా మారుతాం, లేదంటే కొంచెం దుర్మార్గంగా మారుతున్నాం. ఏదో రకమైన సరే లోకము కానీ విశ్వాసాలు కానీ అందరూ మారుతూనే ఉన్నాం. ఇప్పుడు మనం ఇంతకుముందు సహజంగా మనిషిలాగా బ్రతికాం, అందరిలాగా ఉన్నాం. కానీ సడన్ కూడా దేవుని తెలుసుకున్నాం, రక్షింపడ్డాం, రక్షణ పొందాం, చర్చకు వచ్చాం. ఇప్పుడు what next? Next ఏం చేయాలి మనం? ఇప్పుడు రక్షింపడ్డాం, ఓకే, అదంతా లోకం అంటే ఇప్పుడు దేవుని రాజ్యం అండి అనుకున్నాం, రక్షింపడ్డాను, పరలోకం వెళ్ళిపోతాం, చనిపోతే అయిపోయింది అక్కడితో. ఇప్పుడు నువ్వు ఇంతకుముందు లోకంలో ఉన్నావు, ఇప్పుడు దేవుని రాజ్యంలోనికి వచ్చావు. ఇప్పుడు రాజ్యంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా బైబిల్ చెప్తుంది అంటే నువ్వు ఇక్కడ కూడా మారాలి అంటుంది బైబిల్. ఇక్కడ అక్కడ నువ్వు మారాలని బైబిల్ చెప్తుంది. అయితే ఇక్కడ నువ్వు చర్చిలోకి వచ్చిన బైబిల్ మారాలంటున్నప్పుడు అది లోక సంబంధమైన విధానములు పద్ధతుల్లో కాదు, ఇది వేరే రకంగా, అది దేవుని రాజ్య సంబంధులముగా దేవుని పిల్లల వలె ప్రతిరోజు మనము పోలికలో మార్చబడుతూ ఉండాలి, రూపాంతరం చెందుతూ ఉండాలి. ఇది బైబిల్ మనకి బోధిస్తుంది. ఇప్పుడు బిలీవర్ మీరు లోపలికి వచ్చారు, మీరు ఎలా మారాలి? మీరు చర్చిలో వచ్చినా కూడా మీరు మారుతారు. మీరు మారుతూనే ఉంటున్నాం ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి వాళ్ళు కూడా మారుతూనే ఉన్నారు. మీరు నేను అందరూ మారుతూనే ఉన్నాం. అయితే వాక్యమునకు అనుకూలంగా మారుతున్నాం, లేదా వాక్యానికి వ్యతిరేకంగా, ఏది ఏమైనా ప్రతి వాళ్ళం మారుతూనే ఉన్నాం. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మారడం అనేటువంటి దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఎలా మారాలనేటువంటిదే వాక్యం కావాలి. అక్కడ అక్కడ వాక్య బోధ కావాలి. ఇప్పుడు అందరూ మారుతున్నాం కాబట్టి ఇప్పుడు మార్పు గురించి వాక్యం చెప్పాల్సిన పని అనుకుంటారేమో, మారుతున్నాం, కానీ ఎలా మారాలో బైబిల్ మనం చెప్తుంది. చూడండి, అందుకని ఇక్కడ పౌలు అంటున్నాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు. చూడు, దేవుని చిత్తం ఏంటో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మారటం వల్ల మీరు రూపాంతరం చెందుతారు. పరిశుద్ధతలో ఉండి అతి పరిశుద్ధతలోకి ఎలా వెళ్తామంటే నువ్వు దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి, తెలుసుకొని ఆ రకంగా నిన్ను నువ్వు మార్చుకోవాలి. అప్పుడు రూపాంతరం చెందుతాం. రూపాంతరం అంటే చూడండి, యేసు ప్రభు కొండ శిష్యులకి ఇద్దరు శిష్యులు చూపించారు. వెంటనే పేతున్నాడు, ప్రభువా నీకోటి ఏలేకోటి మోషేకోటి ఇక్కడ గుడారాలు వేసేద్దాం. ఎందుకనే రూపాంతరం అంటే అంత గొప్ప కార్యం అది. ఇంక మొత్తం అందరినీ మర్చిపోయాడు ఇక్కడ పేతురు, ఇక్కడ వేసుకుందాం అంటున్నాడు. ఇప్పుడు చూడండి, రూపాంతరం అది అంటే యాక్చువల్గా ఇప్పుడు చూడండి, మనం ఈవెన్ ఫస్ట్ స్టేజ్ దేవునిలో ఫస్ట్ స్టెప్ ఏంటి? నమ్మటము, ఒప్పుకోవటము, బాప్తిసం తీసుకోవడం. మేము బాప్తిసం తీసుకోవడం కూడా దేనికి సింబల్ అంటే లోపల నేను మారానటువంటిది మనం బయటకి క్రియల్లో చూపించడానికి చూపించే ప్రయత్నంలో మనం బాప్తిసం తీసుకుంటున్నాం. బాప్తిసం మనిషిని రక్షించదు. నిజంగా హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుని రక్షింపబడతావు. మరి మరి బాప్తిసం యొక్క ప్రాధాన్యత ఏంటంటే నేను లోపల మారాను, ఆ విషయము నేను చూపించాలనుకుంటున్నాను కాబట్టి పబ్లిక్ డిస్ప్లే లాగా నేను అందరినీ పిలిపించుకొని నేను బాప్తిసం నేను తీసుకుంటున్నాను. బాప్తిసం తీసుకుని ఏం చెప్తున్నానంటే యాక్చువల్ నేను లోపల మారానండి, నేను మారిన విషయం మీకు కనబడదు కాబట్టి నేను బయటికి ఇది ఇది చేసి నేను మారిన విషయాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. బట్ అసలు ఇంకా చెప్పాలంటే బాప్తిసం ద్వారా నువ్వు మారవు, నువ్వు మారుతున్న బాప్తిసం తీసుకుంటావు. బాప్తిసం తీసుకున్న రక్షణ రాదు. రక్షింపబడినటువంటి వాడు బాప్తిసం తీసుకుంటాడు. రక్షింపబడినటువంటి ఆత్మలో రక్షింపబడ్డాడు, నూతన పరచబడ్డాడు, వెలిగింపబడ్డాడు. కాబట్టి లోపల జరిగిన దాన్ని చూపించడానికి బయటకు బాప్తిసం తీసుకుంటున్నాం. అది ఫస్ట్ స్టెప్ గా, ఫస్ట్ ఇండికేషన్ గా మనం దాన్ని చేస్తున్నాం. ఇంకా తర్వాత అసలు లోపల ఏదైతే మారేం మేము బాప్తిసం తీసుకున్నాం చెప్తున్నామో అది తర్వాత అసలు బిలీవర్స్ కనబడినా కనబడదు. బాప్తిసం అందరూ తీసుకుంటే ఎందుకని నేను లోపల మారానండి కాబట్టి బయట చూపించాలి కాబట్టి బాప్తిసం అండి అంటాం. మరి ఆ తర్వాత ఇంకా మారాల్సింది ఏమీ లేదా? లోపల నువ్వు మారిన విషయాన్ని బయటికి చూపించాల్సింది ఏమీ లేదా? అక్కడే ఇది వస్తుంది. ఇప్పుడు బాప్టిజంకి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ క్రైస్తవ జీవితంలో తర్వాత నేను మారాను కాబట్టి నేను క్రియల్లో నేను ఏదైతే లోపల మారానో నేను మారిన విషయాన్ని క్రియలో నేను చూపించాలి అని ఏ బిలీవర్ ఈ రోజులు ఆలోచించట్లేదు. బట్ ఇంకా చెప్పను, లోపల ఆ విషయాల్లో నువ్వు మారకుండా నువ్వు బయట క్రియల్లో చూపించడం ఇంపాసిబుల్. అది బయటకు కొన్నిసార్లు చూపిస్తున్నావు కానీ నువ్వు టైం వచ్చినప్పుడు అసలు ఏంటంటే బయటికి వచ్చేస్తావు. కొంచెం నీకు ప్రెషర్ ఇస్తే చాలు, అసలు నువ్వు లోపల ఎంత మారినట్టు బయట క్లియర్గా కనబడదు. అందుకని అన్ని సాఫీగా ఉన్నప్పుడు చర్చిలో మంచి పాటలు పాడుతున్నప్పుడు అది కాదు ఆత్మీయత. ఆత్మీయత మన స్టాండర్డ్ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? మీ ఆత్మీయ స్టాండర్డ్ ఎప్పుడు తెలుస్తుందో? మీకు కొంచెం ప్రెషర్ ఇచ్చి, మీకు కొంచెం ఒత్తిడిని క్రియేట్ చేసి, మీకు ఇబ్బంది కలిగించే పరిస్థితి వచ్చినప్పుడే అసలు మీరు ఏంటంటే బయటికి వస్తుంది. దాన్ని మీరు గుర్తు చేసుకుంటే అది అసలు మీ ఆత్మీయ జీవితం. చర్చిలో కూర్చొని ఉండేది కాదు. ఇవన్నీ నేనంతే, మీరు అంతే, ఎవరైనా అంతే. చర్చిలో కూర్చొని నేను వాక్యం చెప్పినప్పుడు నా ఆత్మీయ జీవితం మీకు కనబడదు. నాకు కొంచెం ప్రెషర్ ఇవ్వండి, ఆ ప్రెషర్లో నేనేం మాట్లాడతాను, ఎలా ప్రవర్తిస్తాను, ఎలా రియాక్ట్ అవుతాను అన్నదే నా అసలు ఆత్మీయ స్థితి. మీదనంతే, ఎవరిదనంతే. ఇక్కడ అన్ని బాగున్నప్పుడు కదా ఆత్మీయ స్థితి. ప్రెషర్ ఉన్నప్పుడే ఏదైతే బయటకు వస్తుందో అది అంతవరకే మనం మారాం లోపల, అంతమించి మనం మారలేదు. కాబట్టి నిజంగా గమనించండి, అందరూ మారాలి. అది మారడానికి అందుకని ఇది స్టాండ్ అంటున్నాను. ఇప్పుడు రక్షణ పొందినప్పుడు బాప్తిసం ద్వారా నువ్వు ఆ పబ్లిక్ డిస్ప్లే చేసి చూపించాను చూసారా, అది తర్వాత కూడా ప్రతి విషయంలో మారుతూ ఉంటే క్రియల్లో కనబడుతుంది. లోపల మారి క్రియల్లో కనబడకుండా ఉన్న ఉండదు. లోపల నిజంగా మారితే ఏదో టైం వచ్చినప్పుడు క్రియలు ఖచ్చితంగా అది కనబడుతుంది. కాబట్టి మార్పు చెందడానికి స్టాండర్డ్ ఏంటండి, నేను ఎలా మారాలండి అంటే దానికి ఇక్కడ అంటున్నాడు పౌలు అంటున్నాడు, ఇది స్టాండర్డ్ బైబిల్. ఇది దేవుని చిత్తమును తెలుసుకోవాలి.
అది తెలుసుకుంటే, మైండ్ మార్చుకుంటే, మనస్సు మార్చుకుంటే రూపాంతరం చెందుతావు. మనస్సు మార్చుకోవడం కంటే పవర్ఫుల్ ఏది లేదు తెలుసా మీకు? మనస్సు మార్చుకోవడం అంత పవర్ఫుల్ కార్యం మరొకటి లేదు నీ లైఫ్లో. మనము ఏదైనా మార్చుకోవచ్చు, కానీ మైండ్ మారకపోతే నీ జీవిత విధానం ఎప్పటికీ అలాగనే ఉంటుంది. అది నువ్వు ఇండియాలో ఉండు, నువ్వు అమెరికాలో ఉండు, మైండ్ సెట్ మారకపోతే అదే మైండ్ సెట్ నువ్వు అమెరికాలో కూడా బతుకుతావు. మంచి బట్టలు వేయండి, ఇల్లు మారండి, ప్లేస్ మార్చండి, ఇంకేదైనా మార్చండి, మనుషులు మార్చండి. నా మైండ్ సెట్ మారలేదనుకోండి, నేను ఎక్కడికి వెళ్ళినా లాగునే ఉంటాను. అందుకే నీకు నిజంగా అసలు నీకు నిజంగా నీకు అభ్యంతరం కలిగజేసేది నీ మైండే. మనం నిజంగా మనల్ని అభ్యంతరపరిచేది మన మైండే. అందుకే నువ్వు ఎప్పుడు రూపాంతరం చెందుతావు అంటే, పౌలు నువ్వు బాగా ప్రార్థన చేసుకో రూపాంతరం చెందుతావు చెప్పట్లేదు, నువ్వు బాగా మైండ్ని మార్చుకో రూపాంతరం చెందుతావు. కాబట్టి ప్రతిదీ మారుతుంది. మనం కూడా ఈ విషయాల్లో వాక్యమునకు అనుకూలంగా మారాలి. మనం అటు ఇటో ఎటో ఎటో ఒకటి మారుతున్నాం, కానీ నేను చెప్తున్నానంటే నిలబడి ఎటు అటు ఇటు మారడం కాదు, మనకు ఒక సిస్టమేటిక్గా దేవుడు మనకు ఒకటి నియమాన్ని పెట్టాడు, రూల్స్ పెట్టాడు. వాటిని బేస్ చేసుకొని తెలుసుకొని వాటి ప్రకారం మన మైండ్ మార్చుకుంటే నీ ఆత్మీయ జీవితము మారుతుంది. ఇప్పుడు చూడండి, అందుకని ఇక్కడ మనిషి ఎంత ప్రాముఖ్యమైన వాడు అంటే, నేను మారాలనుకుంటే జంతువులు డిసైడ్ చేసుకోలేవు, వాటికి ఉన్న స్వభావాన్ని బట్టి వెళ్ళిపోతాయి. అందుకనే ఏ సింహం కూడా నాన్ వెజ్గా వెజ్గా మారదు. లేదా నేను సింహం కాబట్టి నాన్ వెజ్గా ఉండాలని అది అనుకోదు. దాని స్వభావం చెప్తుంది. అది దాని స్వభావాన్ని బట్టి అది ఆటోమేటిక్గా ప్రవర్తిస్తుంది, దానికి ఎవరు చెప్పవసరం లేదు. అందుకే మనం సింహాన్ని తెచ్చి కొంతమంది ఇంట్లో పెంచుకుని ఏమంటాం, ఏ టైం ఎప్పుడైనా సరే ప్రమాదం అంటే వాళ్ళకి అంటాం. ఎందుకని నువ్వు పాలు పోసి పెంచినా సరే దాని స్వభావం ఏంటో మనకి తెలుసు. ఇప్పుడు యాక్చువల్గా స్వాభావికంగా వచ్చినటువంటి దాన్ని మార్చడం ఎవరి తరము కాదు. అదేదైనా సరే మార్చడం ఎవరి తరం కాదు అది. ఈవెన్ దానికి అది కూడా మార్చుకోలేదు. దానికి నేను నేను మార్చుకోవాలని కూడా జంతువులకి మొక్కలకి వాటికి అనిపించదు. ఒక దానికి అనిపించదు కాబట్టి అది ఎలాగో మార్చుకోలేదు, మారాల్సిన అవసరం కూడా దానికి లేదు. కానీ ఇప్పుడు ఇక్కడ మనిషి అంత ప్రమాదకరమైన వాడంటే, మనిషి దానిలాగానే మనిషి కూడా మారాలి. కానీ ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే, మారాలా లేదా మారితే ఎలాగ మారాలనుకున్నటువంటిది డిసైడ్ చేసుకున్నటువంటి శక్తి మాత్రం దేవుడు మనిషికి ఇచ్చాడు. అది జంతువులకు లేదు, అది మొక్కలకు లేదు, అది మనకుంది. అందుకనే మనిషి చాలా డేంజర్ అంటాను. ఎందుకు తెలుసా? నువ్వు రక్షింపడ్డావు కాబట్టి నువ్వు ఆటోమేటిక్గా కొంత కొన్ని సంవత్సరాలు చర్చికి వెళ్తే నువ్వు ఆటోమేటిక్గా యేసు ప్రభులాగా మారిపోతావు అని కాదు.
ఒక విత్తనం వేస్తే పది సంవత్సరాలు ఎలా మారుతుందో మనకు తెలుసు. టెన్ ఇయర్స్ అది వచ్చి చూడండి, అది అలాగే ఉంటుంది. ఎలాగైతే ఉంటుందని మనం అనుకొని ఊహించుకుని దాన్ని వేసామో అది ఖచ్చితంగా ఉంటుంది. అందులో మనం షాక్ అవ్వం, దాని స్వభావం అది కాబట్టి అది ఆటోమేటిక్గా ఉంటుంది. జంతువులు అంతే. కానీ మనిషి విషయానికి వచ్చేసరికి అలా అని కాదు. నువ్వు ఎలాగ మారుతావో నేను చెప్పలేను, నేను ఎలాగ మారుతాను నువ్వు చెప్పలేవు. ఎందుకంటే ఇక్కడ స్వాభావికంగా ప్రతిదీ ఒక మొక్కకో మొక్కకున్నట్టు జంతువులకు ఉన్నట్టు మనకు ఆ స్వభావం కాదు. మనకు ఆ స్వభావం ఉన్నప్పటికీ ఎస్ వాక్యమున అక్షయ బీజం ద్వారా మనం జన్మించినప్పటికీ ఆ బీజము బలమైనటువంటిది, శక్తి కలిగినటువంటిది అయినప్పటికీ కూడా మనకంటూ చూస్ చేసుకునేటువంటి సొంత ఇష్టాన్ని చిత్తాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఇప్పుడు అది ఇచ్చాడు కాబట్టి దేవుడు వాక్యం అక్షయ బీజము ద్వారా అచ్చంగా దేవుని ద్వారానే నేను జన్మించి నా పరలోకపు తండ్రి పరమ తండ్రి దేవుడు అయినప్పటికీ నేను కుమారు అయినప్పటికీ కూడా జస్ట్ రక్షింపబడ్డాను కాబట్టి ఆటోమేటిక్గా నేను రూపాంతరము చెందను. ఆ స్వభావం ఆటోమేటిక్ నాకు నా బయటకు రాదు. అది మొక్కలకు వచ్చినట్టుగా జంతువులకు వచ్చినట్టు నాకు రాదు. ఎందుకంటే వాటికి వాటి ఇష్ట ప్రకారం చేసిన హక్కు వాటికి లేదు. వాటికి అసలు ఆ will power అంటే దేవుడు వాటుకోలేదు. కానీ మనిషి దగ్గరకు వచ్చేసరికి will power అంటే ఒకటి ఇచ్చాడు దేవుడు. అంటే ఎవరో చెప్పింది కాదు, నువ్వు అనుకుంటే నువ్వు చేసుకోగలుగుతావు. అందుకని ఆ will power ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు మనిషి డేంజర్ అంటున్నాను. దేవుడు మనిషిని చేసినప్పుడు ఒకసారి ఆలోచించండి, ఆదాం పాపం చేస్తాడని తెలుసు, కానీ దేవుడు అంత రిస్క్ తీసుకున్నాడో తెలుసా? నువ్వు ఒక వ్యక్తిని తయారు చేసి ఆయన కూడా సొంత ఇష్టాన్ని ఇస్తావు, ఇస్తున్నావు. ఆ ఇష్టాన్ని బట్టి ఆయన రేపు వ్యతిరేకిస్తాడని కూడా నీకు తెలుసు. అయినా సరే నువ్వు ఆయన్ని తయారు చేసావు. దేవుడు ఎంత రిస్క్ తీసుకున్నాడు మనం సృష్టించి. ఆ will power అంటే మనకు పోతే ప్రాబ్లం లేదు. కానీ దేవుడు ఇచ్చాడు, ఇచ్చి నేనే సృష్టిస్తున్నాను, నాలాగే నేను ఏదైతే ఇష్టపడి నేను చేశానో అలాగే నీకు ఇష్టపడి నువ్వు చేసుకునేటువంటి ఆ స్వభావాన్ని నీకు ఇస్తున్నాను, will power ఇస్తాను, నీకుంటే సొంత ఇష్టాన్ని ఇస్తున్నాను, తీసుకో, నువ్వు ఎలా కంటే అలాగనా బతుకో. ఇప్పుడు మనిషి ఆ ఇష్టాన్ని దేవుడిచ్చిన దాన్నే బేస్ చేసుకొని దేవుని వ్యతిరేకంగా నిలబడవచ్చు, దేవునికి దూరం అయిపోవచ్చు. నీకోసం నువ్వు తయారు చేసుకుంది నీ దగ్గర ఉండదని తెలుసుకోవడం నువ్వు తయారు చేసావు, దేవుడు చేసాడు. దేవుడు నాడు ఎంత రిస్క్ తీసుకున్నాడు. కానీ దేవుడు ఎందుకు ఇచ్చాడు తెలుసా? మనం అంత గౌరవిస్తున్నాం కాబట్టి మనకంటే సొంత చిత్తాన్ని ఇష్టాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఇప్పుడు అది ఉంది కాబట్టే మనిషి అంత భయంకరమైన వాడు మరొకడు లేడు అంటున్నాను, సృష్టి మరొకటి లేడు. ఎందుకంటే నీకు సహజంగా నువ్వు అక్షయ బీజం ద్వారా జన్మించినప్పటికీ నువ్వు యాక్చువల్గా దేవుని స్వరూపంలోనే దేవుని పోలికలోనే మార్చబడవలసి ఉన్నప్పటికీ నీకంటూ సొంత ఇష్టం ఉంది కాబట్టి ఆ ఇష్టం బట్టి నువ్వు కావాలంటే దేవుని స్వరూపంలో మార్చబడచ్చు, లేదంటే నీవు నీ తండ్రి అపవాది సంబంధం యేసుప్రభు చెప్పచ్చు, అలాగే అపవాది సంబంధిగా కూడా మారచ్చు. నువ్వు అటు మారినా ఇటు మారాలన్నా నువ్వు చూస్ చేసుకునేటువంటి ఆ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే నీ ఇష్టం. అందుకే అన్నాను నువ్వు పాజిటివ్గా మారాలని చెప్తుంది. ఎందుకు తెలుసా? నువ్వు ఇష్టంగా మార్చుకోవాలి ముందు. నేను దేవునిలాగా మారాలండి అని అనుకుంటే మారుతావు, నువ్వు అనుకోకపోతే మారలేవు.
ఎందుకంటే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కార్యాలు నచ్చ చేయడం కాదు, ఇష్టపడి ఇష్టాన్ని ఇష్టం చేసుకొని చేయాలి. నాకు నచ్చదని నచ్చకపోతే చేయొద్దని నేను చెప్పను. నచ్చ ఇష్టం లేకపోతే ఇష్టంగా మార్చుకోవాలి. నాకు కొన్ని ఇష్టం ఉండదు స్వాభావికంగా, జనరల్ చూసుకుని నాకు కూడా, నేను మీలాంటానే కాబట్టి నాకు చాలా ఇష్టం ఉండవు, కానీ చాలా ఇష్టంగా మార్చుకున్నాం వాక్యాన్ని బట్టి. ఆ వాక్యాన్ని మనం లోబెడితే, వాక్యాన్ని మనం మనం సరెండర్ చేసుకుంటే, ఈ వాక్యం నీకు తెలియకుండా చాలా విషయాల్లో నీలో నుంచి మంచి విషయాలు బయట తీసుకొచ్చి నీ నిన్ను దేవునికి అనుకూలంగా మార్చేస్తుంది వాక్యం. ఎందుకని అక్కడ మనం నేను వాక్య ప్రకారం మారాలని నేను డిసైడ్ చేసుకున్నాను కాబట్టి వాక్యంలో దేవుడు ఎలాగైతే నేను బిలీవర్గా మారాలని దేవుడు ఇష్టపడ్డా అలా మారుతున్నాను. ఎందుకంటే అది నేను ఇష్టపడ్డాను కాబట్టి దాని ఛాన్స్ ఇచ్చాను, వాక్యానికి అవకాశం ఇచ్చాను, దేవునికి అవకాశం ఇచ్చాను కాబట్టి అది నన్ను మారుస్తుంది. నేను వాక్యానికి అవకాశం ఇవ్వకపోతే నా ముందు వంద మంది ప్రసంగాలు కూర్చొని ప్రసంగం చేసినా సరే నేను మాత్రం ఇష్టపడకపోతే నేను మారనే మారను. అందుకన్నాను మనం మనకి చాలా బలం ఇచ్చాడు. ఆ బలం ఒక్కోసారి మన పతనానికి కూడా దారితీస్తుంది. ఆ విల్ప అంటే మన దేవుడు ఇచ్చిన బలం, దాన్ని అనుకూలంగా వాడుకుంటే నువ్వు దేవుని వారసుల్లాగా సాక్ష్యం పొందుకుంటావు. ఇష్టపడకపోతే ఇష్టానుసారంగా లోక సంబంధం వాడుకుంటే అపవాది సంబంధిగా మనం మార్చబడతాం. ఇది చాలా ప్రాముఖ్యం. అందుకే నీ మనసు మారడం గురించి నేను చెప్తున్నాను. మనసు మార్చుకుంటే రూపాంతరం చెందుతాం. అని చర్చకు వచ్చినప్పుడు వాక్యం అన్నప్పుడు నాకు ఈ వాక్యం తెలుసు అని ముందే మీరు డిసైడ్ చేసుకోకూడదు. నాకు అన్నీ బాగానే ఉన్నాయి అని ఎప్పుడు అనుకోవద్దు. మనం మంచి మనుషులను కాబట్టి చర్చకు వచ్చామని కాదు, మంచి మనుషులాగా మార్చ మంచి బిలీవర్గా మార్చబడాలనుకుంటున్నాం కాబట్టి చర్చకు వస్తున్నాం. చర్చికి ఎవరు వస్తారు తెలుసా? మంచి మనుషులు, మంచి వాళ్ళు, నీతిమంతులు చర్చకు వస్తారు కాదు, నీతిమంతులుగా తీర్చబడి నీతిమంతులుగా జీవితం అనుకునే ఆశపడినటువంటి వారు చర్చకు వస్తారు. ఆశ ఏంటంటారు చర్చికి? నేను పర్ఫెక్ట్ అనుకున్నాను, ఇక్కడ కూర్చొని నేను వాక్యం చెప్పాల్సిన పని లేదు. కానీ మనందరం మారాలి కాబట్టి అందరం అదే ప్రాసెస్లో ఉన్నాం. ఒకరు కొంచెం స్లో అవుతారు, వాళ్ళు కొంచెం ముందు ఫాస్ట్ అవుతారు, కానీ అందరం అదే ప్రాసెస్లో ఉన్నాం. అన్నీ ఏమంటే తెలుసా, అందరం ఒక ఇదిలో ఉన్నాం. ఒకరు కొంచెం ముందు కొంచెం వెనకాల, కానీ అందరం అందరిలో ఏదో ఒకటి ఉంది, అందరూ మారాలి. అందుకనే ఈయన పద్ధతి నచ్చలేదు, ఆయన పద్ధతి నచ్చలేదు అని చర్చిలో మనం చెప్పకూడదు. ఎందుకని నీ పద్ధతి రేపు ఇంకోళ్ళకి నచ్చదు. ఎందుకని ఎవరు పర్ఫెక్ట్ కాదు ఇక్కడ విషయం అది. ఎవరు పర్ఫెక్ట్ కాదనే విషయము ప్రూవ్ అవుతుంది ఆల్రెడీ. కాబట్టి చర్చి మారితే వేరే చర్చికి వెళ్తానంటే ఏ చర్చి పర్ఫెక్ట్ కాదు. స్పెసిఫిక్గా ఈ చర్చి పర్ఫెక్ట్ కాదని వేరే చర్చికి వెళ్తాను అనుకుంటే నువ్వు వెళ్ళావు కాబట్టి ఇంకా చర్చి పర్ఫెక్టే కాదు, నువ్వు ఉన్నావు కాబట్టి. ఎవరు పరిపూర్ణం కాదు. కానీ ఏం చేస్తాం, ఒక విషయం గ్రహిస్తాం. సో నిజంగా అంతగానో మీరు సంఘంలో స్థిరంగా కొనసాగడానికి ఉపయోగపడే వాక్యం చెప్తున్నాను. ఒక బిలీవర్ని చూస్తున్నప్పుడు నువ్వు ఎలా చూడాలో తెలుసా? మనం ఆయన పయనంలో ఉన్నాడు, నేను పయనంలో ఉన్నాను, ఆమె పయనంలో ఉంది, నేను పయనంలో ఉన్నాను. కాబట్టి నువ్వు బలంగా ఉన్న దాంట్లో ఆమె బలంగా లేదు. కాబట్టి ఏంటంటే ఆవిడ అలాగా, ఏంటంటే ఈయన ఇలాగ అన్నని వీల్లేదు. నువ్వు కొన్ని విషయాల్లో వీక్గా ఉన్నావు, ఆయన కొన్ని విషయాల్లో స్ట్రాంగ్గా ఉన్నాడు.
ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, నేను స్ట్రాంగ్ ఉన్నట్లు మీరు వీక్గా ఉన్నప్పుడు నేను మిమ్మల్ని భరించడానికి ఇష్టపడను. ఎలాగంటే అంటాను, నేను నేను బలంగా ఉన్నాను కాబట్టి. కానీ మరి కొన్ని కొన్ని విషయాల్లో నేను వీక్గా ఉంటాను, అదే నేను వీక్గా ఉన్న విషయాల్లో కొంతమంది స్ట్రాంగ్గా ఉంటారు. అందుకే ఏమంటున్నా ఇక్కడ అందరూ ముందుకి కొనసాగుతారు. అందుకని కొంచెం ఓర్పు సహనంగా ఉంటే అన్నీ సర్దుకుపోతాయి అంటాం. ఎందుకని అందరం మారడానికి ఇష్టపడుతున్నాం. మారడానికి ఇష్టపడిపోతే చర్చ రావాల్సిన పనే లేదు. మారడానికి ఇష్టపడుతున్నాం. ఎందుకు రక్షింపబడినటువంటి వారిని ఆ రోజు సంఘం ఎందుకు పెట్టారు? ఈ రోజుల్లో చర్చ్ అంటే మనం మన బిల్డింగ్ కావాలి, మనకి మనకు ఒక పాస్టర్ గారు కావాలి, మనకు ఇన్స్ట్రుమెంట్స్ కావాలి, మైకులు కావాలి, ఇవన్నీ కార్పెట్లు ఇవన్నీ కావాలి. కానీ ఆ రోజుల్లో సంఘం అన్నప్పుడు మీరు మాట్లాడంటే స్పెషల్ బిల్డింగ్ ఏం లేదు. ఆ రోజు చర్చ్ అంటే వీళ్ళు ఎక్కడైతే కూడుకుంటారో అదే చర్చ్. ఆ రోజుల్లో అపోస్తల కార్యంలో మీరు చూడండి, యేసు వెళ్ళిపోయిన తర్వాత అపోస్తల ద్వారా ప్రకటించిన తర్వాత సంఘాన్ని చేర్చబడ్డారు. అంటే సంఘాన్ని ఎక్కడ చేర్చబడ్డారు వాళ్ళు? వాళ్ళకి స్పెషల్ బిల్డింగ్ ఉందా? లేదు. వాళ్ళు ఎక్కడ కూడితే అక్కడే చర్చ్. వాళ్ళు ఎవరింట్లో కూడా అదే చర్చ్. స్పెసిఫిక్గా వాళ్ళకుంటూ చర్చ్ లేదు, వాళ్ళు ఎక్కడ కూడుకుంటే అదే చర్చ్. అంటే ఒక గ్రూపుగా ఎటుగా ఉన్నట్టు ఒక గ్రూపుగానే వాళ్ళు వెళ్ళారు. అది సహవాసం, అది సహవాసం. ఆ రోజు స్పెషల్గా ఏమీ లేవు. మరి దేని చర్చ్ అన్నప్పుడు దేని చర్చ్ అంటున్నానంటే ఎంతమంది బిలీవర్స్ ఉన్నారు వాళ్ళే చర్చ్. చర్చ్ అంటే సాధారణ బిల్డింగ్ ఏం కాదు. వాళ్ళందరూ ఎక్కడ కూడుకుంటే అక్కడ దేవుడు ఉన్నాడు. వాళ్ళు ఎక్కడ కూడుకుంటే అదే చర్చ్. అది అదే చర్చ్ యాక్చువల్గా. కాబట్టి వాళ్ళు అలా మారడానికి ఇష్టపడ్డారు, వాళ్ళు అలా సంఘం చేర్చబడ్డారు, వాళ్ళు అలా మారుతూ ఉన్నారు. మనం కూడా మారాలి. చూడండి ఒక వాక్యం చూద్దాం, లూకా సువార్తలో నుండి. లూకా సువార్త పదిహేను అధ్యాయం.